కాబట్టి ఈ రోజున మన జీవితం ఎవరి చేతిలో ఉంది? తొంభై ఏడు కీర్తన ఒకటి వచనం ఏమంటుంది? మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తి నీడను విశ్రమిస్తాడంట. మనం విశ్రమించడం దేవుని యొక్క ఉద్దేశం, విశ్రాంతిలో ఉండడం దేవుని యొక్క ఉద్దేశం, సుఖంగా ఉండడం దేవుని యొక్క ఉద్దేశం, సంతోషంగా ఉండడం దేవుని యొక్క ఉద్దేశం. అందుకే కదా పౌలు గారు అంటాడు, అయ్యా నేను జైల్లో ఉన్నా కూడా ఆనందిస్తున్నాను, మీరు బయట ఉండి ఎందుకు బాధపడతారు? మళ్ళీ చెప్తున్నాను వినండి, ఆనందించండి, ప్రభునందు ఆనందించండి, ఈ లోకాన్ని బట్టి కాదు. ఈ లోకం మాయని తెలుసుకున్నానని పాట ఉంటుంది కదా, ఎప్పుడు క్షవరమయ్యాక వివరం వస్తుంది అనమాట. అన్నీ గతించాక ఏం చేసినా కూడా నాకు ఉపయోగం లేదే, ఈ లోకమంతా మాయ. మరి ఏది కరెక్ట్ అంట? దేవుడే కరెక్ట్, ఏసే కరెక్ట్ అని అప్పుడు తెలుసుకున్న తర్వాత జీవితంలో ఎన్నో పొరపాట్లు జరిగాక అప్పుడు ఏసై దగ్గరకు వచ్చి, దేవా నా జీవితంలో నేను ఈ లోకంలో తిరిగాను, ఈ లోకానుసారంగా తిరిగాను, నా జీవితం సర్వనాశనం అయిపోయింది, ఇక నుంచి నేను నీ కొరకు జీవిస్తూ ఉన్నాను, ఆమేన్. మన దేవుడు ఎంత గొప్పోడంటే, నువ్వు ఎంత దరిద్రమైన జీవితానికి వెళ్ళిపోయినా కానీ, నువ్వెంత చూడండి, ఐదుగురు భర్తలు తిరిగిందంట ఆవిడ. అప్పుడు దేవుడి దగ్గరికి వస్తే దేవుడు ఏం చేశాడని ఆమెని, నీకు మంచి రోజులు లేవన్నాడా? వెంటనే పాశ్రమం చేసేసాడు ఆమెని. చూసారా దేవుడు ఎంత గొప్పోడు? ఆయన వద్దకు వచ్చేవాడిని ఆయన ఎంత మాత్రం కూడా త్రోసివేయుడు. హల్లెలూయా. సెకండ్ ఛాన్స్ మాత్రమే కాదు, third chance, fourth chance, fifth chance, ఎన్ని ఛాన్సులు అయినా దేవుడు ఇస్తూనే ఉన్నాడు. అలాగని చెప్పి పాపం చేసుకుంటే పోమని కాదు, క్షమిస్తాడు దేవుడు. క్షమించిన తర్వాత ఒక మాట కూడా చెప్తాడు, అమ్మా నీ పాపాలన్నీ క్షమించబడ్డా కానీ పోయి ఇకను పాపం చేయొద్దు, ఇక నుంచి పాపం చేయొద్దు అన్నాడు. నిజంగా మనం దేవుని మీద ఆధారపడ్డప్పుడు మన మనసు అంట పూర్ణ శాంతిగా ఉంటుందంట. హల్లెలూయా, హల్లెలూయా.